హలో నమస్తే, నేను Journalist YNR. Telugu రాష్ట్రాల్లో చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, సారా వ్యతిరేక ఉద్యమం కానీ, మద్యపానానికి వ్యతిరేకంగా కానీ కమ్యూనిస్ట్ పార్టీలు చేసిన పోరాటాన్ని చూస్తున్నాం. బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు చేసిన పోరాటాన్ని చూసాం. బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా మాటకు వస్తే ఈ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీలు కాకుండా మిగతా రాజకీయ పార్టీలు కూడా అధికారంలో లేని సందర్భాల్లో బెల్ట్ షాపులు రద్దు చేయాలంటూ పోరాటం చేస్తున్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపైన కాస్త ఉదాసీనంగా ఉంటున్నాయి. గత ప్రభుత్వంలో మాత్రం బెల్ట్ షాపులను పూర్తిగా రద్దు చేసినట్టుగా అప్పుడు ప్రభుత్వం ప్రకటించడం మాత్రమే కాదు, ప్రభుత్వ మద్యం దుకాణాలు ఉన్నాయి కాబట్టి బెల్ట్ షాపుల హడావుడి మనకు పెద్దగా కనపడాల. సో ఇప్పుడు కూటమి సర్కార్ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు మళ్ళీ నడుస్తున్న వాతావరణం చూస్తున్నాం. సరే, ఆంధ్రప్రదేశ్ విషయాన్ని పక్కన పెడితే నేను ఆంధ్రప్రదేశ్ ఎందుకు కోట్ చేశానంటే, ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టులు అంటే సారా వ్యతిరేక ఉద్యమం చేసిన వాళ్ళుగా, కమ్యూనిస్టులు అంటే మద్యపానానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న వాళ్ళుగా, కమ్యూనిస్టులు అంటే బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న వాళ్ళుగా మనకు తెలుసు, మనం చూస్తున్నాం. అటువంటి కమ్యూనిస్టు పార్టీల ఏలుబడిలో ఉన్న కేరళ రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్విగ్గీ ద్వారా స్విగ్గీ ద్వారా అంటే డోర్ టు డోర్ మద్యం సరఫరా చేయడానికి సంబంధించిన ఏర్పాట్లను అక్కడ ప్రభుత్వం చేస్తోంది. ఒక కమ్యూనిస్టు పార్టీ పాలిత రాష్ట్రంలో మద్యం డోర్ డెలివరీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది కాస్త కొత్తగా అనిపిస్తోంది, ఆశ్చర్యంగా కూడా అనిపిస్తోంది. కమ్యూనిస్టులు అధికారంలో లేని రాష్ట్ర లేని సందర్భాలలో మద్యపానానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. తాము అధికారంలో ఉన్న సమయంలో మద్యపాన మద్యాన్ని వాళ్ళు కూడా ఆదాయ వనరుగానే చూస్తారా అని అనిపిస్తోంది. కేరళ లాంటి ఒక ప్రోగ్రెసివ్ స్టేట్లో, కేరళ లాంటి ఒక ఎడ్యుకేషన్ రిచ్ ఉన్న స్టేట్లో మద్యాన్ని డోర్ డెలివరీ చేసే ఆలోచన అక్కడ ప్రభుత్వం చేస్తుంది అంటే విస్మయం కలుగుతోంది. ఇది ఈ నిర్ణయం కమ్యూనిస్ట్ పార్టీలకి ఏమాత్రం శోభదేవ తీసుకురాదు, సరైన నిర్ణయం కూడా కాదు. దానికి కారణం చెప్తుంది ఏంటి? మద్యం షాపుల దగ్గర జనాలు గుమిగూడి ఉంటున్నారు. మద్యం షాపుల దగ్గర జనాలు గుమిగూడడం వల్ల శాంతి భద్రతల సమస్య వస్తుంది, ఇంకేదో ఇంకేదో బ్లా బ్లా బ్లా. దానికోసమని కేరళ బ్రెవరేజెస్ కార్పొరేషన్ ప్రభుత్వానికి సిఫారసు చేసిందంట, ఎవరైనా కోరితే మనం ఇంటికే మద్యం పంపించేద్దామని. ఇంటికే మద్యం పంపించేస్తే రోడ్ల మీద షాపులు ఉండవు, షాపుల దగ్గర జనాలు గ్యాదరింగ్ ఉండదు, గొడవలు ఉండవు, శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉంటాయి అనేది చాలా గొప్పగా కేరళ బ్రూవరీస్ కార్పొరేషన్ ఆలోచన చేసింది. సో ఈ ఆలోచన మేరకు ప్రభుత్వానికి సూచన చేసింది, ప్రభుత్వానికి రికమెండ్ చేసింది ఆ కార్పొరేషన్. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో లేదో చూడాలి. ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే కమ్యూనిస్ట్ పార్టీలు దేశవ్యాప్తంగా అభాసు పాలయ్యే ప్రమాదం ఉంది. సో ఆ సర్కారు అటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉంటుందని ఆశిద్దాం. తీసుకుంటే మాత్రం రాజకీయంగా దేశవ్యాప్తంగా అదొక చర్చకు దారితీసే అవకాశం కనపడుతోంది.